వనపర్తి జిల్లా కొత్తకోట జాతీయ రహదారి NH 44 పై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. టేకలయ దర్గా సమీపంలోని ఎర్టిగా కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఈ ఘటనలో అక్కడికక్కడే నలుగురు చనిపోగా హాస్పిటల్కి తరలిస్తుండగా మరో చిన్నారి మృతి చెందింది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మొత్తం 5కు చేరింది. ప్రమాద సమయంలో వాహనంలో మొత్తం 11 మంది ప్రయాణిస్తున్నారు. మిగతా 6గురికి తీవ్ర గాయాలు కాగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను 108లో వనపర్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు. బళ్ళారి నుంచి హైదరాబాద్కు వెళుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. డ్రైవర్ నిద్రమత్తు కారణంగా ప్రమాదం జరిగినట్లు అనుమానిస్తున్నారు. వనపర్తి జిల్లా కొత్తకోట జాతీయ రహదారి NH 44 పై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. టేకలయ దర్గా సమీపంలో ఎర్టిగా కారు అదుపు తప్పి చెట్టును ఢీకొనింది. ఈ ఘటనలో అక్కడికక్కడే నలుగురు చనిపోగా హాస్పిటల్కి తరలిస్తుండగా మరో చిన్నారి మృతి చెందినట్టు తెలుస్తోంది. ఇక ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మొత్తం 5కు చేరింది. ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి హరీష్ శంకర్ సిద్ధంగా ఉన్నారు. హరీష్,
వనపర్తి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే కొత్తకోట మండలం జాతీయ రహదారి 44 పై ఏదైతే టేకులయ్య దర్గా వద్ద ఈ రోజు జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో దాదాపు 5 మంది మృతి చెందారు. ఏదైతే ఎర్టిగా వాహనంలో తెల్లవారుజామున బళ్ళారి నుంచి కూడా హైదరాబాద్ వెళ్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఒక్కసారిగా ప్రమాదానికి గురై నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరొక చిన్నారి హాస్పిటల్ తరలిస్తున్న నేపథ్యంలో మార్గం మధ్యలో ఆమె మృతి చెందిన పరిస్థితి కొనసాగింది, నెలకొంది. అయితే ఈ నిన్న రాత్రి ఏదైతే బళ్ళారి నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే హైదరాబాద్ లో ఒక ఫంక్షన్ కోసం వెళ్తున్న నేపథ్యంలోనే వాళ్ళు ఒక్కసారిగా డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోగానే ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుందని చెప్పి కూడా అన్నటువంటి ఆ వాహనంలో ప్రయాణిస్తున్న కొంతమంది కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే 5 మంది మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైనటువంటి క్షతగాత్రులందరూ కూడా వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అందించి అనంతరం అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్ తరలిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని ఏదైతే మృతి చెందినటువంటి కుటుంబాలను పరామర్శించే ప్రయత్నం అయితే చేస్తున్న నేపథ్యంలోనే వారందరినీ కూడా ఏదైతే మృతదేహాలన్నీ కూడా వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రి తరలించి పోస్ట్ మార్టం నిర్వహించిన అనంతరం అలా వారి కుటుంబ సభ్యులు అప్పగించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే క్షతగాత్రులు ఉన్నారో దెబ్బలు తగినటువంటి వాళ్ళందరినీ కూడా హైదరాబాద్ తరలిస్తున్నారు. మొత్తంగా ఒక్కసారిగా కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి 5 మంది మృతి చెందిన నేపథ్యంలో వారు బళ్ళారి నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ చేరుకుంటున్న పరిస్థితి ఉంది.
దాదాపు జాతీయ రహదారి 44పై నిత్యం ఎక్కడో ఒక దగ్గర ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే ప్రభుత్వ అధికారులు కావచ్చు, రోడ్ సేఫ్టీకి సంబంధించిన అధికారులు కావచ్చు, నేషనల్ హైవేకి సంబంధించిన అధికారులను కూడా స్పందించి వారికి ఇమీడియట్ గా ఏదైతే స్పీడ్ బ్రేకర్లు కావచ్చు, ప్రమాద హెచ్చరిక బోర్డు లేకపోవడం వలన ఇవన్నీ ప్రమాదాలు జరుగుతుందని చెప్పి గతంలో కూడా వాళ్ళు ఆరోపించిన నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా వాళ్ళ చెప్తున్నటువంటి డిమాండ్ కొనసాగుతున్న పరిస్థితి. మొత్తంగా ఒక్కసారిగా కుటుంబంలో ఉన్నటువంటి 5 మంది చనిపోవడంతో కుటుంబం అంతా తీవ్ర విషాదం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Shiva.
Right Harish Shankar, thank you.